సార్, ఇది సార్.
మెడిసిన్ కూడా.
ఇప్పుడు ఇంకా మెడిసిన్కి రాలేదు. ఈరోజు శంకరంపేట చాలాన్ని కట్టినాక దాన్ని ఏం చేయాలి? మళ్ళీ డిస్పోజ్ చేయాలి.
అమౌంట్ కట్టేసి
టోటల్ అమౌంట్ కాస్ట్ అది.
అందుకే వచ్చింది కదా సార్ దగ్గర రిక్వెస్ట్ చేసుకుంటాను, మేము చేసుకోమని.
అది కాదు, మనం కాదు కదా, ముందు గవర్నమెంట్ కడితే మన కేసు అటు ఇటు సెటిల్ చేస్తారు ఆయన. చాలాన్ని కట్టినాక దాన్ని ఏం చేయాలి? మళ్ళీ డిస్పోజ్ చేయాలి.
అమౌంట్ కట్టేసి
టోటల్ అమౌంట్ కాస్ట్ అది.
అందుకే వచ్చింది కదా సార్ దగ్గర రిక్వెస్ట్ చేసుకుంటాను, మేము చేసుకోమని.
అది కాదు, మనం కాదు కదా, ముందు గవర్నమెంట్ కడితే మన కేసు అటు ఇటు సెటిల్ చేస్తారు ఆయన.
లేదు సార్, నేను ఎఫ్ఐఆర్ లేదు కాబట్టి
ఇప్పుడు దీన్ని అమ్మకుండా ఇట్లనే పెట్టుకోవాలి మనం.
మేము స్టాక్ చూపించాలి.
సార్ చూస్తున్నాను, ఎఫ్ఐఆర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి సార్. ఇంకో 1 వీక్ రాకపోతే తప్పని పరిస్థితి తీసుకోవాల్సింది సార్.
పోయేందుకు కష్టమే.
దానికి సమాధానం లేదు.
దీన్ని పెట్టి తీసుకో ఫస్ట్ స్టాక్ తీసుకో, మళ్ళీ జీరో స్టాక్ అయిపోతే మళ్ళీ
ఈరోజు శంకరంపేట ఆరు మండలంలో ఈ ఫర్టిలైజర్ వెరిఫికేషన్ సిస్టమ్ ద్వారా 5 షాప్స్ రావడం జరిగింది. దాంట్లో ఏఆర్ఎస్కే శంకరంపేట ఆర్, తర్వాత డిసిఎంఎస్ గవ్వలపల్లి, డిసిఎంఎస్ రుద్రారం, తర్వాత ఒక private shop Vishweshwara fertilizers Shalipet and Madur PSCS రావడం జరిగింది.
max madam.
ముఖ్యంగా ఈ ప్రతి వారం ఒక 5 షాపులు ఏడిఏకి వస్తాయి, డిఏఓకి వస్తాయి. ఏడిఏలకు ఏఓలకు కలిపి 10 10 షాపులు వారానికి రావడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే బాగా ఇన్స్పెక్షన్ జరిగినప్పుడు ఈ పాస్ మిషన్ల ద్వారానే సేల్స్ జరగాలి ఫర్టిలైజర్స్. దానివల్ల ఎక్కడ కూర్చున్నా ఢిల్లీలో చూసినా కూడా ఫలానా ఏఆర్ఎస్కేలో గవ్వలపల్లిలో ఎంత ఉంది, శంకరంపేటలో ఎంత ఉంది అనేది స్టాక్స్ తెలుస్తాయి. మనం ఈ పాస్ చేయకపోతే ఏమవుతుందంటే ఫిజికల్గా స్టాక్ ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ అక్కడ స్టాక్ ఉండకుంటే మనకు మళ్ళీ రాంగ్ రిఫ్లెక్షన్ వస్తుంది. కాబట్టి దీనివల్ల ప్రతి బస్తా కూడా ఈ పాస్ ద్వారానే సేల్స్ జరగాలి. అట్లే కాంప్లెక్స్ ఫర్టిలైజర్స్ కూడా పైపాటుగా వేయకుండా అడుక్కు వేయాలి. పైనుంచి యూరియా ఒక 2 బస్తాలు టోటల్గా పంట అయిపోయే కాలానికి 3 సార్లు 3 స్ప్లిట్ డోసెస్ 30-30 కిలోల చొప్పున 60 లాస్ట్కు 40 కిలోల చొప్పున వేసుకుంటే పంట మనకు దఫాదఫాలుగా అందుబాటులోకి వచ్చి నత్రజని పంట కూడా మంచి సమృద్ధి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ మోతాదుకు మించి వాడినప్పుడు ఏమవుతుందంటే చీడపీడల ఉధృతి పెరిగి తర్వాత మళ్ళీ మనం పురుగు మందులు కొట్టి దానివల్ల ఖర్చు పెరిగి దిగుబడి తక్కువ అవుతుంది. కాబట్టి దయచేసి రైతు సోదరులు మోతాదుకు మించి ఎరువులు వాడకుండా చూడవలసిందిగా ఈ సందర్భంగా రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తాం.
అభియోగం.
ఇక్కడ ఏ విలేజ్లో మాకు అటువంటి సమాచారం అంటే ఎక్కడన్నా ఎన్ని కిమిరి సంహారక మందులు కానివ్వండి, ఫర్టిలైజర్స్ కానివ్వండి, నకిలీవి తయారు చేస్తే మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా చట్టపరమైన యాక్షన్ తీసుకొని వాటికి ప్రాసిక్యూషన్ లాంచ్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. శాయశక్తులా అటువంటివి మా దృష్టికి వచ్చినప్పుడు కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా వెనుకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
గ్రామ లైసెన్సులు ఉన్న దగ్గరనే అమ్మాలి. అటువంటివి ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా వాటి మీద కూడా చర్యలు తప్పకుండా ఉంటాయి.
దగ్గర నడిపిస్తారు సార్ మండలంలో? అట్లా నడిపించవచ్చా?
మా లైసెన్స్లో గోదాము, సేల్ కౌంటర్ రెండు ఉంటాయి పాయింట్లు. ఆ రెండు పాయింట్లు ఉన్నప్పుడు మనం గోదాము సపరేట్ కౌంటర్ ఉండొచ్చు, తర్వాత ఒకటే కౌంటర్ కూడా రెండు కూడా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. లైసెన్స్లో ఏ విధంగా మెన్షన్ చేశారో అది ఉంటే దానికి ఏం చట్టవిరుద్ధం ఏం కాదు.
అట్లా నడిపించవచ్చా?
అట్లా నడపడానికి వీల్లేదండి. లైసెన్స్ ఎక్కడైతే ఇచ్చామంటే బ్రాంచ్ లైసెన్స్ ఏమి ఇయ్యము, ఒకటే లైసెన్స్ ఇస్తాం, మెయిన్ లైసెన్స్. ఆ మెయిన్ లైసెన్స్ గోదాము ప్లస్ సెల్లింగ్ లైసెన్స్ ఉంటుంది. అంటే తప్పకుండా వారి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం.
అంటే సెల్లింగ్ కౌంటర్లు ఎన్ని ఉంటే అన్ని గోదాం తీసుకోవాలి కంపల్సరీ?
అట్లేం లేదు.
అంటే వాళ్ళు లైసెన్స్లో మెన్షన్ చేసుకోవచ్చు సెల్లింగ్ పాయింట్ అంటే పక్కల షట్టర్ కూడా ఉంటే ఆ సెల్లింగ్ పాయింట్ కూడా వీలైతే మెన్షన్ చేసుకోవచ్చు. లేదా ఒకటే సెల్లింగ్ పాయింట్ ఉంటే ఒక సెల్లింగ్ పాయింట్ ద్వారానే సేల్ చేసుకోవాలి. రెండు.